మానవుల్ని అందరినీ కూడా భక్షిస్తూ ఉంటే, అంటే తింటూ ఉంటే అందరూ ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి శరణుజొచ్చారు. ఇంద్రుడికి విషయం అంతా అర్థమైంది. వజ్రధారి అయినటువంటి ఇంద్రుడు కోపించాడు. కుంభకర్ణుణ్ణి వజ్రాయుధంతో కొట్టాడు. ఇంద్రుడు కొట్టినటువంటి వజ్రాయుధం దెబ్బకి కుంభకర్ణుడు చలించాడు. కొంచెం చలించి కోపంగా పెద్దగా అరిచాడు. ఇంద్రుడి పైన కుంభకర్ణుడు కోపం వచ్చింది. వజ్రాయుధంతో నన్ను కొడతావా నువ్వు అని కుంభకర్ణుడు ఇంద్రుడి పైకే ఎదురు తిరగటం మొదలుపెట్టాడు. పెద్దగా అరుపులతో వెంటబడుతున్నాడు. ఇంద్రుడు వెంట బిగ్గరగా అరుస్తూ ఉన్నాడు. ఆ కుంభకర్ణుడు అరుపులకి అందరికీ భయం వేసింది. అందరూ భయపడి పారిపోతూ ఉన్నారు. అంత బిగ్గరగా అరుస్తూ ఉన్నాడు కుంభకర్ణుడు. మహేంద్రుడి పైన ఇంద్రుడి పైన వచ్చినటువంటి కోపానికి అరిచిన అరుపులకి ఐరావతం దంతాన్ని ఊడబీకాడు కుంభకర్ణుడు. మహేంద్రుడి పైన ఉన్నటువంటి కోపం చేత ఇంద్రుడు ఐరావతం ఎక్కి వచ్చాడు ఈ కుంభకర్ణుడు కొడదామని వజ్రాయుధం చేత. ఆ వజ్రాయుధం తీసుకుని కుంభకర్ణుడు కొట్టగానే ప్రజలను తింటావా అని కొట్టగానే కోపం వచ్చినటువంటి కుంభకర్ణుడు ఇంద్రుడి మీద కోపంతో పెద్దగా అరిచి తను ఎక్కి వచ్చినటువంటి ఏ ఐరావతం ఏదైతే ఉందో ఆ ఐరావత దంతాన్ని ఎరగొట్టాడు, ఓడబీకాడు. ఓడబీకి వక్షస్థలం మీద కొట్టాడు. ఇంద్రుణ్ణే కొట్టాడయ్యా కుంభకర్ణుడు. అంత పరాక్రమవంతుడు. పుట్టి పుట్టగానే జరిగినటువంటి సందర్భం ఇది అన్నాడు విభీషణుడు. రాముడికి చెప్తున్నాడు కుంభకర్ణుడి కథ. ఆ దంతం, ఐరావత దంతాన్ని తీసుకొని ఇంద్రుడు వక్షస్థలం పైన కొట్టాడు. కుంభకర్ణుడు కొట్టగానే దేవేంద్రుడు చాలా బాధపడ్డాడు. దేవేంద్రుడు వజ్రాయుధంతో కొట్టిన దెబ్బకి చలించకుండా, బాధపడకుండా కోపం వచ్చినటువంటి ఈ కుంభకర్ణుడు పెద్దగా అరుపులు అరవటం మొదలుపెట్టాడు. ఆ కోపం చేత ఐరావతం దంతాన్ని ఇరగ్గొట్టి అదే దంతంతో ఇంద్రుణ్ణి గుండెల మీద కొట్టాడు. ఇంద్రుడికి మాత్రం కొంచెం శరీరం కదిలినట్టయింది ఆ దెబ్బకి. దేవతలు, బ్రహ్మర్షులు, దానవులు అందరూ దిగులు పడ్డారు దేవేంద్రుని కొట్టగానే. ఇంద్రుడు ప్రజలతో కలిసి, తన యొక్క ప్రజలతో కలిసి బ్రహ్మలోకానికి వెళ్ళాడు. ఇంద్రుడు ఏం చేయాలో అర్థం కాలేదు. కుంభకర్ణుడు కొట్టిన దెబ్బకి ఇంద్రుడు తల తిరిగినట్లయింది. ఎదురు మళ్ళీ కొట్టలేకపోయాడు ఆ దెబ్బకి. కుంభకర్ణుడు మాత్రం అంత బలశాలి.